మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశ్వనారాయణ. మీరు చూస్తున్నటువంటి ఈ దేవాలయం 6వ శతాబ్దంలో సుమారుగా 6000 సంవత్సరాల క్రితం స్వామి వెలిసిన స్వామి. ఇక్కడ సూర్యాపేట విజయవాడ రూట్లో, కోదాడ రూట్లో సూర్యాపేటకు ఒక 15 కిలోమీటర్లలో ఉన్నటువంటి undrugonda గిరిదుర్గంలో వెలిసినటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. ఇది అనాది కాలంలో వెలిసినటువంటి ఈ ఆలయాన్ని మనం లేటెస్ట్ గా 2002లోకి వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ అంతకుముందు 6 శతాబ్దాలు క్రితము చోళ చాళుక్య రాజుల కంటే ముందు విష్ణుకుండలీలు, రెడ్డి రాజులు అలా పరిపాలించుకుంటూ వచ్చి కాకతీయుల కాలంలో ఈ కాకతీయుల్ని ఓడించి నవాబ్ పరిపాలనలో వీళ్ళంతా ధ్వంసం చేయడం జరిగింది. నవాబ్ పరిపాలనలో హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం దేవాలయాల్లో ఈ undrugonda గిరిదుర్గం కూడా ఒకటి. కాబట్టి అప్పటి నుంచి స్వామి కనుమరుగైపోయారు. ఆ తర్వాత అంతర్లీనంగా వెళ్ళిపోయిన స్వామి మరి తిరిగి 2002లో జాన్ జగన్మోహన్ అనే ఒక క్రిస్టియన్ అతని ద్వారా దీన్ని రామయ్య గారు, కృష్ణకుమార్ గారు, కృష్ణమోహన్ గారు ఇలా కొంతమంది పెద్దలు కలిసి దీన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. 2002 నుంచి నిత్యం ధూపదీప నైవేద్య కార్యక్రమాలు నడిపిస్తున్నాం. అలాగే ఈ గుట్టకి పాత లింగమంతుల స్వామి దేవాలయం ఒకటి, అంటే మన పెద్దగట్టు జాతర అక్కడ పూర్వం ఇక్కడే ఉండేది. తర్వాత వేణుగోపాల స్వామి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయాలు, తర్వాత కాలభైరవ విగ్రహాలు, తర్వాత నాట్య మండలి, అలాగే ఏనుగుల దర్వాజా అంటే పీనుగుల దర్వాజా అని 2 దర్వాజాలు ఉంటాయి. అంత పూర్వం వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి ఆ దర్వాజాలు ఇంకా అవి కూలిపోకుండా బాగున్నాయి. రాజు మేడలు, తర్వాత భోగందా గద్దె, తర్వాత మంత్రి బావి, ఇలా చాలా ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ undrugonda అటవీ శాఖ పరిధిలో ఉంది, రిజర్వ్ ఫారెస్ట్ కింద ఉంది. ఇది ఇక్కడ వెలిసినటువంటి ఈ స్వామికి 2002 నుంచి నిత్యం ధూపదీప నైవేద్య కార్యక్రమాలు నడిపిస్తున్నాం. అలాగే కింద కోటిలింగాల స్వామి అని ఒక ఆలయ ప్రతిష్ఠ జరిగింది. ఈ దేవాలయంలో ఇంకా పక్కన మనకు పక్కన ఉన్నటువంటి శివాలయం కూడా ఒకటి ప్రతిష్ఠ చేయడం జరిగింది. 2002 నుంచి నిత్యం ధూపదీప నైవేద్య కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు నడిపించుకుంటూ ఉన్నాం. కాకపోతే ఈ మధ్య కాలంలో, అంటే ఈ మధ్య కాలంలో కాకుండా ఒక 20 సంవత్సరాల నుంచి కూడా నిధుల కోసం తవ్వకాలు జరుగుతున్నాయి. అలా కొన్ని కొన్ని విగ్రహాలు కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. వాటిని కూడా ఈ ప్రభుత్వం వారు పట్టించుకొని దానికి రక్షణ కల్పించవలసిందిగా కోరుకుంటూ, అలాగే మన స్వామివారి సన్నిధిలో స్వామివారి జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం రోజున తిరుకల్యాణ మహోత్సవం జరిపిస్తాం. ప్రతి మాసంలో స్వాతి నక్షత్రం అని 27 రోజులకు ఒకసారి ఒక నక్షత్రం వస్తుంది. ఆ 27 రోజుల్లో నా నక్షత్రాన్ని బట్టి మనం స్వామివారి తిరుకల్యాణం చేస్తాం. తర్వాత ప్రతి పౌర్ణమి రోజున సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి యొక్క హోమ కార్యక్రమం చేస్తాం. అందులో పాల్గొన్నటువంటి భక్తులు, కళ్యాణంలో పాల్గొన్నటువంటి భక్తులు వారి వారి కోరికలు విన్నవించుకుంటూ, వారి కోరికలు మనన తీర్చుకుంటూ, వారి యొక్క కోరికలను తీర్చుకుంటూ స్వామి అనుగ్రహం పొందుతూ వారు నిత్యం రద్దీగా జరుగుతుంది. అలాగే ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమం, స్వామివారి కళ్యాణం రోజున మరియు ప్రతి మాసంలో జరిగేటువంటి పౌర్ణమి తిథి రోజు కూడా ఆ హోమ కార్యక్రమం రోజు కూడా అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే మనం ఆదివారం కూడా అలాగే చేసుకుంటూ ఏదైనా ప్రత్యేక ఉత్సవాల్లో కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నాం. అలాగే ఇక్కడ రక్షణ ఒకటి మెయిన్ ముఖ్యంగా కరువైపోయింది. ఆ రక్షణ కల్పించవలసిందిగా ప్రభుత్వం వారి తరపు నుంచి మీ తరపు నుండి మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అలాగే స్వామివారి విశిష్టత ఏంటి అంటే, స్వామివారి మూలమంత్రం చదివి స్వామిని సదుద్దేశపూర్వకంగా ఏదైతే మనసులో కోరుకుంటామో అది ఒక వారం రోజుల్లో ఫలిస్తుంది. కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహం అలా ఉంది. కాబట్టి స్వామివారిని భక్తులు సందర్శించుకుంటూ లక్ష్మీ నారసింహస్వామిగా అవతారం ఎత్తినటువంటి ఆ స్వామిని వేడుకుంటూ అతని వారి మనసులో ఉన్నటువంటి కోరికలు తీర్చుకుంటూ స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. అలాగే మనం కూడా స్వామివారి అనుగ్రహం పొందుతూ స్వామివారిని లక్ష్మీ నరసింహస్వామిగా భక్తులకు వరాలు ఇచ్చేటువంటి స్వామిగా మనం కొలుచుకుంటూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ. అలాగే స్వామివారికి ప్రతి చైత్ర మాసంలో పవిత్రోత్సవాలు అంటూ జరుపుతాం. మరి జనవరి, ఫిబ్రవరి, పాల్గొన మాఘమాసంలో అధ్యయన పవిత్రోత్సవాలు చేస్తాం. పాల్గొన పౌర్ణమి రోజు తిథి సంక్రమణం, పాల్గొన పౌర్ణమి తిథి రోజు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. అవి కూడా 3 రోజుల కార్యక్రమాలు చేస్తాం. మాకు ఇవి కాకుండా ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలు, పవిత్రోత్సవాలు, అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ఇవి కాకుండా ప్రత్యేక సందర్భాల్లో స్వామివారి కళ్యాణం, వ్రతాలు, ఇలా కార్యక్రమాలు చేపిస్తాం. మనకు లోపల ఉన్నటువంటి మూలమూర్తులు ఎవరైతే ఉన్నారో లక్ష్మీ అమ్మవారితో పాటుగా వెలిసినటువంటి నారసింహస్వామిని ధ్వంసం చేయడం జరిగింది. శిథిలావస్థలో ఉన్నటువంటి అమ్మవారు, ఆ అమ్మవారిని ధ్వంసం చేసిన తర్వాత 2004లో చిన్నజీయర్ స్వామి వారిని పిలిపించి ఆయన కోరిక మేరకు మళ్ళీ లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఆ లక్ష్మీ నరసింహ స్వామికి ఎదురుగా మూలమూర్తులు మీరు చూస్తున్నటువంటి అక్కడ ఆ స్వామికి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ స్వామికి లక్ష్మీ నరసింహ స్వామికి ఎదురుగా ఇలా ఎదురుగా ధ్వజస్తంభం చేశాం. స్వతహ సిద్ధంగా మనకి స్వామి ఉన్నది తూర్పు ముఖమే, కానీ ఉత్తర ద్వారం ద్వారా ఆ స్వామిని దర్శనం చేయడం జరుగుతుంది. స్వతహాగానే వైకుంఠ ఏకాదశి రోజు పర్వదినాన మనం ఎలాగైతే స్వామిని దర్శనం చేసుకుంటామో ఉత్తర ద్వార దర్శనం, అలాగే ప్రతిరోజు ఈ స్వామికి వైకుంఠ ద్వార దర్శనమే జరుగుతుంది. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు నిత్యం తెరిచే ఉంటుంది. ఉత్తర ద్వార దర్శనం ద్వారా జరుగుతాం. హోమకృతిలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలలో పక్కన ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా ఉంటూ ఈ క్షేత్రాన్ని సంరక్షిస్తూ, అలాగే ఉత్సవమూర్తుల్ని ఊరేగింపుగా మనం ఊర్లు బయటకు తీసుకెళ్ళినప్పుడు పురవీధుల్లో తిప్పడానికి మనం ఉత్సవమూర్తుల్ని తీసుకెళ్తాం. ఆ ఉత్సవమూర్తుల ద్వారా ఒక రాత్రిపూట ఉత్సవ ఉత్సవం చేసి అంటే ఊరేగింపు చేసి తీసుకురావడం జరుగుతుంది. మరియు అట్లాగే పౌర్ణమి రోజున స్వామికి దిష్టి కార్యక్రమం ఉంటుంది. ఆ దిష్టి కార్యక్రమం కూడా చేస్తారు. ఇలా ప్రతి నిత్యం ఏదో ఒక కార్యక్రమంతో స్వామి నిత్యం వెలుగుతూ మన యొక్క ఆ స్వామి మన్ననలు పొందుతున్నాం, మనం అనుగ్రహం పొందుతున్నాం. అలాగే భక్తుల సౌకర్యార్థం కూడా బస్సు సౌకర్యం ఒకటి లేదు మనకు, రవాణా problem. Main road highway road నుంచి మనకి ఇక్కడికి వచ్చేసరికి ఒక 3.5 కిలోమీటర్, 3.5 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు మధ్య మధ్యలో వస్తుంది. ఈ 4 కిలోమీటర్లు కూడా భక్తులు రావడానికి రవాణా సౌకర్యం ఒకటి లేదు. దేవాలయం కూడా వారు కొద్ది రోజులు మామూలుగా ఒక ఆటో పెట్టారు, ఏదో ఉత్సవంలో ఆటోలు పెడుతున్నారు, కానీ అవి కూడా ఎప్పుడు అవైలబుల్ గా లేదు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వారు చొరవ తీసుకొని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను.
శ్రీమన్నారాయణ. తర్వాత మాది undrugonda గ్రామం అండి. నా పేరు మల్లయ్య, చింతల మల్లయ్య. నేను పుట్టిన కాంచి ఇక్కడ గొడ్లు కానీ మేకలు కానీ ఇట్లా కాసుకుంటా ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం కూడా మనకు చిన్నప్పటి నుంచే మనకు ఆలవాలంగా తెలిసిపోయినాయి. అయితే ఇప్పుడు మనం ఉన్న క్షేత్రం ఇది ఆంబోతుగుట్ట అంటారు. ఆంబోతుగుట్ట లోపట స్వామి గృహల ఉగ్ర నరసింహస్వామి 6000 సంవత్సరాల కింద వెలిసిండు. ఆ గుట్ట లోపల నుంచి సొరంగం ఉంది. అవతల ఈ గుట్ట అవతల ఆగ్నేయలో ఋషులు మునులు తప చేసి స్వామివారికి సేవించుకునేదంట గుట్ట లోపల నుంచి వచ్చి అనేది పురాతన నుంచి కూడా మా తాత ముత్తాతలు కూడా చెప్తున్నారు. రియల్ గా అప్పటి నుంచి కూడా మునులు ఈ గుట్టకున్నారు అనేది కూడా తెలుసు. అప్పుడు ఆ రాజు ఏలినప్పుడు ఈ కోట, ఈ undrugonda గిరిదుర్గము కోట 8 గుట్టలకు రక్షగిరి కోట నిర్మించి ఇటు ఏనుగల దర్వాజా ఇక్కడ పెట్టిండు, ఇటు నాగలపాటి దర్వాజా ఇటు వెళ్దానికి ఆగ్నేయలో దక్షిణం, ఇటు ఏనుగల దర్వాజా పీనుగల దర్వాజా ఉత్తరం అట్లా నిర్మించి ఆ కోట గేట్లు తీస్తేనే ఈ మట్టి పట్టణంలో లోపలికి రావాలి. ఇళ్ళకి వచ్చిన తర్వాత స్వయంభు వెలిసింది ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి. ఇక్కడ నుంచి వెళ్తే కిందికి దిగినాక మళ్ళా మనం దక్షిణంలోకి వెళ్ళినామనుకో అక్కడ శత్రు బందికాన గంగమల్లేశ్వర దేవాలయం, కేశరావు కుంట, ఋషులు మునులు తప చేసిన గృహలు ఆగ్నేయలో. అక్కడి నుంచి వెళ్ళినాం. మళ్ళీ లోపలికి వచ్చింది అనుకో అక్కడ మళ్ళీ 32 సమాల మండపం పోలీసు వాడని అక్కడ సభ మల్పం అంటారు. అక్కడ అందరూ రాజు వాళ్ళు కూర్చొని మాట్లాడితే సభ మల్పం. అక్కడ 32 స్తంభం ఉండే, గజ స్తంభం, రాతి గజ స్తంభం. అలా రామాలయం ఉండే. ఆ రామాలయం మొత్తం కూడా ఈ ముస్లిం పరిపాలన వచ్చిన తర్వాత అది మొత్తం ధ్వంసం అయిపోయింది. ధ్వంసం అయిపోయినాక దీన్ని పట్టించుకునే వాళ్ళు మళ్ళీ ఆనిచిపోయిన తర్వాత ఇవన్నీ పాడు చేసి ఆనిచిపోయినాక మూల దర్వాజా, జాల దర్వాజా, సింగిరేణికుంట, సాకలదాని పడే మంత్రిబాయి, తర్వాత పాతలింగం దేవాలయం అక్కడనే ఉంటది. అక్కడనే మందుల కొట్టిలు, ఈ పట్టణానికి సరిపోయే మందులు కూడా తయారయ్యేది. అక్కడ రాజుండ్లు 5 ఉన్నాయి. ఇప్పటికి పోయి చూసినా ఉంటాయి, అన్ని టాపులు గీపులు కూలిపోయినాయి. కోటగోడలు బునాదులు పడతాయి. అక్కడ అందమైన శిల్పకళతోని నిర్మించిన శివాలయం ఉంది, మంచిగా ఉంటది. అక్కడ ఒక 12 నందులు ఉండే, ఆ నందులు మొత్తం కూడా ధ్వంసం చేసిర్రు. ఆ మేడలో బంగారం ఉందన్నట్టుగా వాటి మొత్తం నజ్జు నజ్జు కొట్టి చూసుకురు, అవి మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఆ దేవాలయం కూడా నా చిన్నప్పటి నుంచి తోముతురు. దగ్గర దగ్గర 35 ఏళ్ల సంది కూడా ఇక్కడ నిధుల కొరకు తోమకాలు చేస్తారు. కానీ ఈ undrugonda ఎంతో వైభవంగా ఉంది.
ఆ రోజు అడుగడుగుల శిల్పాలు చెక్కి ఎంతో శిల్పకళ ఉంది. ఆ శిల్పాలకు కూడా దండం పెట్టుకుంటే అంత పవర్ ఉంది ఆ దేవుళ్ళకు. 18 కాలభైరవుని విగ్రహాలు ఉన్నాయి, 18 ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి, ఒక 10 వినాయకుని విగ్రహాలు అక్కడక్కడ ఉన్నాయి. ఇది వైష్ణవ పరిపాలన చాలా మంచిగా జరిగింది. తర్వాత విష్ణు అయిపోయిన తర్వాత ఈ తర్వాత కాకతీయుల కాలంలో మళ్ళా ఈయన 18 కాలభైరవుల ప్రతిష్ఠ చేసి అప్పుడు వాళ్ళు కూడా మంచిగా నడిపి ముస్లిం పరిపాలన వచ్చినాక చాలా ఇది ధ్వంసం జరగటం జరిగింది. ఇటు నుంచి పోయిన తర్వాత మనకి ఈశాన్యంలో పెద్ద ఏకచక్రాలు ఉంటాయి, బండిగిరి రడల్పు, అక్కడ యోగానంద నరసింహస్వామి, పెద్ద వీరంజనేయ స్వామి, అటు పోతే పెద్ద గరక్మంతుడు ఈ స్వామికి దండం పెట్టేట్టు ఉంటాడు. అక్కడ రాధా రుక్కిని శిల్పాలు ఉన్నాయి. అక్కడ మంచిగా చెక్కబడిన అక్కడక్కడ రాతలు, పురాతనమైన రాతలు కూడా ఉన్నాయి. కానీ ఇంత వైభవంగా, ఇంత చెట్ల మూలికలు, ఇంత వాతావరణంలో ఈ undrugonda ఎందుకు దీన్ని పట్టించుకోవట్లే ప్రభుత్వం వారు. కానీ ఇది పర్యాటక కేంద్రంగా చేస్తే ఎంతో వైభవంగా ఉంటది. అనుకోకుండా మన స్వామి undrugondaకు వస్తారు లక్ష్మీనరసింహ దర్శించుకున్నానికి, మేము అనుకోకుండా వచ్చినామంటారు. అనుకుంది ఫలిస్తుంది చాలా మందికి కూడా. వాళ్ళు చెప్పుకుంటాం మనం ప్రచారం అనేది మన ఈడో లెక్కలు మనకు ప్రచారం చేయలేకపోతున్నాం. ఎప్పటి నుంచో ఈ స్వామి అప్పుడు నందినాయక్ అని ఆ స్వామి కూడా వెనకటి రోజుల్లో మా చిన్నతనం ఇక్కడనే పండి ఇక్కడనే స్వామివారికి సేవించుకొని ఆయన పులోరలు చేసి ఇక్కడనే సూర్యాపేట దానికి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ పెట్టేది. శనివారం వచ్చేది, మళ్ళీ ఆదివారం వచ్చేది, ఇట్లా చేసిండు ఆయన. అప్పుడు 7 సంవత్సరాల కరువు వచ్చింది. ఇక్కడ మొత్తం ఒక చెట్టుకు కూడా ఒక ఆకు లేకుండా ఎండిపోయింది ఇదంతా. అప్పుడు ఎక్కలకు కూడా గొడ్లకు కూడా మంచి నీళ్ళు దొరికేటట్లేదు, గుట్ట కూడా కోసుకొద్దాంటే మేత లేదు, అవన్నీ అరుస్తున్నాయి. ఆ టైంలో స్వామి వచ్చి ఆయన కళల రూపంలో వచ్చి నేను వర్షం పడేస్తా అని చెప్పి స్వామి ఆ నందనాయక్ అని చెప్పిండు. చెప్పినప్పుడు ఆయన వచ్చి ఇక్కడ వర్షం పడదని, అప్పుడు చెల్లిపోళ్ళు కూడా లేవు. అనుకోకుండా అందరితోని మాట పరిచయాలతోనే ఇక్కడ ఆది శనివారం రోజు మొత్తం నిండిపోయారు. ఈ మొత్తం ఈ నరసింహస్వామి క్షేత్రం అంతా కోనేరు మొత్తం నిండిపోయారు భక్తులు, భక్తుల సంఖ్యతో ఇదంతా ఇదైపోయింది. అప్పుడు మేము గొడ్డకాడికి వచ్చి ఇదంతా చూసినప్పుడు ఆనబడట్లేదు ఏంది అని చెప్పి ఆ స్వామిని ఓపిక నశించింది. 4 కావస్తుంది ఆ టైం. పొద్దటిలు వచ్చిన వాళ్ళకు అన్నాలు తినకుండా స్వామి స్వామిని మొరపెట్టుకున్రు, వర్షం పడట్లేదు. ఈయన ఆ గుండి గుండెక్కి స్వామి స్వామి అని ఏడుకుంటుండు, వర్షం పడలేదు. వర్షం పడపోయారు స్వామి నువ్వు దొంగ స్వామి, నువ్వు దొంగ మాటలు, మేము ఇప్పటికే ఈ కరువులో మేము 7 సంవత్సరాల కరువు, ఇది మన కాటక, మేము కరువు కాటకాలను ఇక్కడ అన్ని దొంగ మాటలు చెప్తున్నాను ఆ స్వామిని ఉరికించి కొట్టిర్రు. కొట్టిన ఒక అర్ధ గంటలనే ఒక చాట మబ్బు బట్టి వర్షము, తెల్లవారులు వర్షం గురించి చెర్లు కుంటలు మొత్తం అలుగులు పడ్డాయి. తెల్లారి మళ్ళీ ఆదివారం ఎంతో మంది మళ్ళా జనసంచారం ఇక్కడికి వచ్చి భక్తులు మంచిగా వచ్చి ఇక్కడ మంది కొబ్బరికాయలు కొట్టుకోవటం ఆనందం. ఎంత వర్షం కురిసింది, ఎంత మహిమగల స్వామి. ఆయన స్వామి ఆడుండగా నువ్వు చెప్పింది కరెక్ట్ అని చెప్పి మళ్ళీ ఆయన బతిలాడి తీసుకొచ్చి పూజారిగా నువ్వు చేయాలని చెప్పి అంటే ఆ స్వామి కొన్ని రోజుల పాటు చేసి అదురుకొని ఈ స్వామి ఇట్లాంటి పరీక్షలు పెడతాడు, ఈ పరీక్షలన్నీ తట్టుకోలేకపోతున్నా అని చెప్పి అక్కడ తోమకాలు జరుగుతుంటే కూడా ఎవరు పట్టించుకోలే. ఇప్పటికి కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ నిధులు ఉన్నాయని అది ఇది అని చెప్పి ఇంకా తోమకాలు చేస్తున్నాం. మేము కూడా చాలా మంది పట్టేయటం జరిగింది, కనీసాన్ని కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. చాలా ఉన్నాయి ఇక్కడ, అన్ని గుళ్ళన్నీ ధ్వంసం అయిపోయినాయి. ఇప్పటికైనా కాపాడాలి, దీనికి రూపే చేసి ఎంతో చేస్తే విజయవాడకు, హైదరాబాద్కి, ఖమ్మం, మిర్యాలగూడానికి ఇది సెంటర్ లో ఉంది. మనకు ఎంతో వైభవంగా దీన్ని పర్యాటక కేంద్రంగా చేస్తే ఎంతో మంచిగా భక్తులు వస్తారు, మంచిగా అనుకున్నది కూడా ఫలించిద్ది, చాలా మంచిగా జరుగుతుంది. ఇది వచ్చిన భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఆహా ఎంతో ఆనందంగా ఉంది అని చెప్పి ఇక్కడికి ఎంతో ఊపిరి పీల్చుకునేట్టు ఉంటది. పొద్దుకెళ్ళబడి ఒక 3 అప్పుడు అట్లా 4 వస్తే పిల్లలు తీసుకొని వస్తే ఎంతో పర్యాటక కేంద్రంగా ఉంటది. ఎక్కడో శ్రీశైలం మనం అడవుల్లో పోయినంత ఫోకస్ ఇక్కడ ఇస్తుంది మనకు, అన్ని అంత ఇదిగుంది ఇక్కడ. కానీ రావాలి వచ్చి భక్తులు ఈ undrugonda వచ్చి చూస్తే ఆనందం ఏందో మీకు తెలిసిపోద్ది. ఎంతో పర్యాటక కేంద్రంగా ఉంది. దీన్ని మన అందరం కలిసి కూడా వీడియో మిత్రులు కానీ పర్యాటక కేంద్రంగా పెద్దలు ఇంకా గవర్నమెంట్ వారు కానీ దీన్ని దృష్టి పెట్టి దీన్ని మంచిగా తీసుకురావాలా, మంచిగా దిద్దాలని కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ, జై undrugonda లక్ష్మీ నరసింహ.